గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము 24వ శ్లోకం. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనా తస్యమంతిదే. సకల యజ్ఞములకు భోక్తను స్వామిని కూడా నేనే. వారు నా పరమేశ్వర తత్వమును ఎరుగరు, కావున పతనమగుదురు, అనగా పునర్జన్మను పొందుదురు. అంటే మానవులు చేసే సకల కర్మల యొక్క యజ్ఞముల యొక్క ఫలములను స్వీకరించే భోక్తను నేనే. ఆ యజ్ఞములకు కర్మలకు తగిన ఫలమును ఇచ్చే స్వామిని నేనే. కానీ ఈ విషయం అందరికీ తెలియదు, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయరు. ఆ కారణంగా అన్నీ తామే చేస్తున్నాము అనే అజ్ఞానంలో ఉంటారు. కాబట్టి జ్ఞాన మార్గంలో నుండి జారిపోతున్నారు. కాబట్టి పునర్జన్మను పొందుతారు. యజ్ఞయాగాలు, క్రతువులు, పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా ఏదో ఒక కోరికతోటి ఎవరో ఒక దేవతను ఉద్దేశించి చేస్తారు. ఏ దేవతను ఉద్దేశించి చేస్తున్నారో ఆ దేవతామూర్తిని భోక్త అంటారు. అంటే ఈ పూజలన్నీ స్వీకరించి ఆ దేవతామూర్తిని భోక్త అంటారు. ఆ చేసే పూజలు యజ్ఞయాగాదులు ఏ దేవతలను ఉద్దేశించి చేస్తామో ఆ దేవతకే అవన్నీ చేరతాయి. కానీ ఈ సకల చరాచర జగత్తుకు ప్రభువును నేను అంటున్నాడు స్వామి. అన్నింట్లో నేనే ఉన్నాను కాబట్టి మానవులు చేసే యజ్ఞయాగాదులు, క్రతువులు, వ్రతాలు వీటన్నిటికీ ప్రభువును భోక్తను కూడా నేనే. ఈ విషయము ఆ చేసేవాడు గ్రహించడం లేదు అంటున్నాడు పరమాత్మ ఇక్కడ. యజ్ఞయాగాదులు అంటే ఏమనండి, మనం ప్రతిరోజు చేసే పూజలు, హోమాలు, క్రతువులు, జపాలు, వ్రతాలు ఇవన్నీ కూడా చెప్పుకోవచ్చు. మనం ఈ వ్రతాలు, ఈ పూజలు ఇవన్నీ ఏదో ఒక దేవతను ఉద్దేశించి ఏదో ఒక కోరిక నెరవేరాలని సంకల్పంతో చేస్తాం కదా. అలా మనం ఏ దేవతను ఉద్దేశించి చేస్తున్నామో ఆ దేవత భోక్త అవుతాడు. ఈ యజ్ఞాలు ఇవన్నీ కూడా ఏ దేవతల గురించి చేస్తున్నారో, ఏ దేవతలను భోక్త అనుకుంటున్నారో, ఏ దేవత నాకు ఫలం ప్రసాదిస్తుంది అనుకుంటున్నారో వాళ్ళందరూ నిజానికి అవివేకులు. మనము ఏ దేవతను ఉద్దేశించి చేసినా కూడా అవన్నీ కూడా పుచ్చుకునే భోక్త పరమాత్ముడే. వాడన్నిటికీ యజమాని స్వామి ఆ పరమాత్ముడే. ఫలాలను ఇచ్చేవాడు ఆ పరమాత్మే. ఈ విషయం అజ్ఞానులు తెలుసుకోవడం లేదు. ఈ దేవత కోసం చేశాను కాబట్టి ఈ దేవతే నాకు ఇచ్చేస్తుంది అనుకుంటారు. అవివేకులు కాబట్టి రకరకాల దేవతలకి ప్రతిరోజు రకరకాల పూజలు చేస్తూ ఉంటారండి. ఈ వారం ఈ పూజ, ఇంకొక వారం ఇంకొక దేవత కోసం ఇంకొక పూజ, ఆ తర్వాత రోజు ఇంకొక పూజ. ఈ దేవతలందరూ వేరు వేరు. ఒక్కొక్క దేవతని ఒక్కొక్క వారంలో ఒక్కొక్క విధంగా పూజిస్తే ఒక్కొక్క రకం ఫలితం కలుగుతుంది. ప్రచారాలు చేసేవాళ్ళు ఇలాగే ప్రచారాలు చేస్తున్నారు, చేసేవాళ్ళు ఇలాగే చేస్తున్నారు. అలాగే చేసేవాళ్ళు ఇవన్నీ కూడా ఈ దేవతల ప్రీత్యర్థము కోరికలు నెరవేర్చుకోవడానికి నేను చేస్తున్నాను అనే భ్రమలో ఉంటారు చేసేవాళ్ళు. నేను చేశాను కాబట్టి గొప్పగా నాకు ఈ ఫలితం వచ్చిందనే భ్రమలో ఉంటారు. కానీ ప్రభు, భోక్త అంటే స్వామిని నేనే అని పరమాత్మ చెప్తున్నాడు. ఈ సత్యాన్ని తెలుసుకుంటే ఏం జరుగుతుందంటే మనుషులు అజ్ఞానంలో పడకుండా పరమాత్మ ప్రీత్యర్థం అన్ని చేసి ఆ పరమాత్మనే పొందుతారు. తెలుసుకోకపోతే ఏమవుతుంది? ఈ దేవతకు ఒక పూజ, ఆ దేవతకు ఒక పూజ, ఇలా చేసుకుంటూ చివరికి ఆయా దేవతలను పొందుతారు. అది కూడా వాళ్ళకి ఆ స్థాయి ఉంటే. కాబట్టి మనుషులు జ్ఞానాన్ని అలవర్చుకోవాలి. అన్ని దేవతా స్వరూపాలు కూడా పరమాత్మవే. మనం కొద్ది దేవతలకి కొన్ని కొన్ని రూపాలు కల్పించి వాటిలో భేదాలు కల్పించి రకరకాల కోరికలు కోరుతున్నాం. ఇప్పుడు జరిగే ప్రచారం అంతా కూడా ఇదే. ఇదిగోండి, ఈ దేవతకు పూజ చేస్తే ఈ కోరిక తొందరగా తీరుతుంది, ఆ దేవతకు సాయంత్రం పూజ చేస్తే ఆ కోరిక తొందరగా తీరుతుంది, ఇంకొక దేవతకు అర్ధరాత్రి పూజ చేస్తే ఆ కోరిక తొందరగా తీరుతుంది. ఎవరి దేవతలు ఎక్కడి నుండి వచ్చారు? ఈ దేవతలకు శక్తి ఎవరు ఇచ్చారు? ఈ దేవతలందరూ కూడా విరాట్ పురుషుడైన శ్రీమన్నారాయణుడి శరీరంలో అంగాలుగా ఉన్నారు. ఈ దేవతలందరికీ శక్తిని ప్రసాదిస్తుంది ఆ పరమాత్ముడే. ఈ దేవతలందరూ ఆ పరమాత్మలో అంతర్భాగమే కానీ వేరు కాదు. ఒక్క దేవతలనే కాదండి, సకల ప్రాణి కోటిని కూడా ఆ పరమాత్మ భావనలోనే చూడాలి. ఈ దేవతలందరిలోనే కాదు, పరమాత్మ అంతటా అందరిలోనూ ఉన్నాడు. సకల ప్రాణుల్లోనూ ఆత్మస్వరూపుడే ఉన్నాడు. కాబట్టి అంతటా కూడా భగవతత్వాన్ని దర్శించాలి. అలాంటి వాళ్ళు ముముక్షులు అవుతారు. మనం ఇంకా ఎక్కడే ఉండిపోతామంటే, మందార పువ్వులేమో 5 ఉన్నాయి, ఫోటోలేమో 6 ఉన్నాయి. 5 ఫోటోలకు పువ్వులు పెట్టాము, 6వ ఫోటోకు పువ్వు లేదు. 6వ ఫోటోలో ఉన్న దేవుడికి లేదా దేవత కోపం వస్తుందేమో, ఏం చేయాలి? ఇప్పటికి చెంపలేసుకుందాము, మరలా రేపు పువ్వులు దొరికినప్పుడు ముందు ఈ దేవుడికి పెట్టేద్దాం, లేదా ఇవాళ పెట్టలేదు కాబట్టి ఇవాళ పువ్వు రేపు పువ్వు కలిపి 2 పువ్వులు రేపు పెట్టేద్దాం. ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి అజ్ఞానంతో మనం కాలం గడుపుతూ ఉంటాం. 6 ఫోటోలు పెట్టినా, 36 ఫోటోలు పెట్టినా కూడా, రకరకాల దేవతల ఫోటోలు ఇల్లంతా పూజ మందిరం మొత్తం నింపినా కూడా ఉండేది ఒకటే పరమాత్మ. ఆ పరమాత్మలోనే ఈ 6 ఫోటోలు 36 ఫోటోలు కాదు, 3 కోట్లు 33 కోట్ల దేవతలు మొత్తం అందరూ కూడా స్వామిలోనే ఉంటారు. కాబట్టి ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలి. ఆ తత్వాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయకుండా దేవతలను వేరు వేరు చేస్తే ఆ దేవతకు పూజ చేస్తే ఆ ఫలితము, ఈ దేవతకు పూజ చేస్తే ఈ ఫలితము అని మనం ఆ కాన్సెప్ట్ పట్టుకున్నంత కాలం కూడా మనం అజ్ఞానంలోనే ఉన్నట్లు. ఈ సంసారంలో పీకల దాకా మునిగి దేవతలకు కూడా ఈ సంసారంలో భావజాలాలు అంటగడుతున్నాం మనం. నేను అందుకే తరచుగా చెప్తూ ఉంటా, పూజా మందిరం నిండా ఫోటోలు నింపకండి, రకరకాల విగ్రహాలు నింపకండి. మీకు బాగా నచ్చిన ఒక ఇష్ట దైవాన్ని లేదంటే మీ కులదైవాన్ని ప్రతిష్ఠించుకోండి. త్రికరణ శుద్ధిగా ప్రాణప్రదంగా పూజించండి, శరణాగతి చేయండి. ఏకాగ్రత కుదురుతుంది, శ్రద్ధ కలుగుతుంది, నియమనిష్టలు కుదురుకుంటాయి. నిదానంగా మన అన్ని కోరికలు అన్ని సంకల్పాలు నెరవేరుతాయి. పరమాత్ముడు ఉన్నాడు అని ఒక భరోసా కలుగుతుంది. మనం అలా చెయ్యం. ఈ దేవుడు ఫోటో పెట్టాం, ఆ దేవుడు ఫోటో లేకపోతే ఎలాగా, ఆ దేవుడు కోపం వస్తుందేమో, ఈ ఉన్న ఒక్క ఫోటోలో దేవుడు రకరకాల కోరికలు తీర్చలేడేమో, అంత శక్తి ఆయనకి లేదేమో. అందరు దేవుళ్ళ ఫోటోలు కూడా తెచ్చేసి ఇల్లు నింపి చేస్తే అందరూ మనల్ని ఆశీర్వదిస్తారు కదా. ఒక్క దేవుడు ఉంటే ఒక్క దేవుడే ఆశీర్వదిస్తాడు. అదే 20 ఫోటోలు ఉంటే 20 ఫోటోల్లో నుండి 20 దేవుళ్ళు ఆశీర్వదిస్తారు. 20 దేవుళ్ళు ఆశీర్వదించినా మనకి కష్టాలు బావు, సమస్యలు బావు, అప్పుల బాధలు బావు, సొంత ఇంటి కల నెరవేరదు. మరలా అదొక ప్రారంభం. వస్తాయి ఇక మొదలవుతాయి తిప్పులు. ఈ అందరి దేవుళ్ళకి రకరకాల నైవేద్యాలు పెట్టాలా, విడిగా పెట్టాలా, కలిపి ఒకటిగా పెడితే సరిపోతుందా, ఈ దేవుళ్ళ ఫోటోలు రోజు తొడవాలా, లేదంటే ఎప్పుడైనా ఒకసారి తొడవాలా, ఫోటోలన్నిటికీ పువ్వులు పెట్టాలా, పెట్టకపోయినా పర్వాలేదా, అందరికీ సాంబ్రాణి కడ్డీ వెలిగించాలా, అందరికీ హారతి కర్పూరాలు ఇవ్వాలా, అందరికీ ప్రతిరోజు స్తోత్రాలు పాడాలా, ఇంత పూజ చేయలేకపోతున్నామండి, తేలిక మార్గం ఏదైనా ఉందా, వీడియో చేయండి అని అడుగుతారు. తేలిక మార్గం ఒకటే తేలిక మార్గము, నీకు ఇష్టమైన ప్రేమైన లేదా కులదైవాన్ని ప్రతిష్ఠించుకో, అందరినీ అందులోనే చూడు సరిపోతుంది. పరమాత్మ ఒక్కడే కదా, రూపాలు రకరకాలు. మనం చేసే పిచ్చి పిచ్చి పనులన్నిటినీ పరమాత్ముడు ఏమంటున్నాడు అంటే అజ్ఞానము, భగవతత్వాన్ని వీళ్ళు తెలుసుకోలేకపోతున్నారు కాబట్టి పునర్జన్మ కలుగుతుంది అని చెప్తున్నాడు స్వామి. ప్రచారం చేసే వాళ్ళు ఈ అజ్ఞానాన్ని ప్రచారం చేసి ప్రోత్సహిస్తారు, పాటించే వాళ్ళు ఈ అజ్ఞానాన్ని ఇంకాస్త పాటిస్తారు. ఇంటి నిండా దేవుడి ఫోటోలు నింపేయడం, సాటి మనిషి గడపలోకి వస్తే గ్లాసుడు నీళ్ళు ఇవ్వకుండానే పంపేయడం, ఏమిటిది అంటే అజ్ఞానం అంతే. పరమాత్మ ఆ జ్ఞానాన్ని వదిలించుకోని భగవద్గీతలో ప్రతి శ్లోకంలో చెప్తూ ఉంటాడు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.